ఈరోజు మేము మా తాతకు దినాలు చేస్తున్నాము. అయితే తనకిష్టమైనవన్నీ మళ్ళీ ఈరోజు కూడా తీసుకెళ్ళాలంట. చాలా వరకు అయితే సగం మందికి తెలియదు ఎప్పుడు ఏం తీసుకెళ్ళాలి అని, మాకు కూడా తెలియదు. ఫస్ట్ టైం మా ఇంట్లో ఇప్పుడు ఒకరు చనిపోవడం అన్నది నా మ్యారేజ్ అయిన తర్వాత మాకు తెలియక చాలా మందిని అడిగి తెలుసుకొని మరీ చేస్తున్నాము. మనం చేసేది కరెక్ట్గా ఉండాలి కాబట్టి. ఈరోజు మా అమ్మమ్మకు గాజులు తీస్తున్నారు కాబట్టి అమ్మమ్మనైతే మళ్ళీ రెడీ చేస్తున్నారు. ఈ చేసిన వంటలన్నీ తీసుకొని మేమైతే మా ఊర్లో కట్ట అని ఉంటుంది, అక్కడికైతే తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఏదో ఒక రూపాన ఇవన్నీ అక్కడ పెట్టి అందరూ మొక్కుతారు. మొక్కుతే అక్కడ ఏదో ఒక రూపం అంటే కాకి వచ్చి ముట్టాలి. మేము ఇలా పెట్టంగానే కాకులు అయితే చాలా వరకు వచ్చి ముట్టాయి. అసలు వెయిట్ అనేది చేయించలేదు మమ్మలను. చాలా మందికి చూస్తాము, చాలా సేపు అక్కడే ఆగిపోతారు. ఇలా ముట్టిన తర్వాత మనం ఇంటికి వచ్చి మన కార్యక్రమాలు చేసుకోవచ్చు. అసలు పెట్టని దావిడే కాకులు చాలా వచ్చి తినిపోయినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా తిన్నది.